మీ Google Search చిన్న పొరపాటు జీవితాన్నే నాశనం చేస్తుంది. మీరు కూడా తప్పు చేస్తున్నారా? Hi friends, Kick Media YouTube channel స్వాగతం. మీరు Google సెర్చ్ని ఎలా ఉపయోగిస్తున్నారు? మీ చిన్న పొరపాటు కూడా మీ జీవితాన్ని ఎటువంటి ప్రమాదంలో పడేస్తుందో తెలుసా? ఈ వీడియోలో Google సెర్చ్లో చేయకూడని ప్రమాదకరమైన విషయాలు, మీ డేటా ఎలా ట్రాక్ అవుతుందో మరియు భద్రతతో ఎలా సెర్చ్ చేయాలో వివరంగా చెప్పబోతున్నాం. ఈ వీడియోలో Google సెర్చ్లో ప్రమాదకరమైన సెర్చ్లు, మీ సెర్చ్ హిస్టరీ ఎలా ట్రాక్ అవుతుంది, Google ఉపయోగించే ఏఐ మరియు ఇంటెలిజెన్స్ ఏజెన్సీల మానిటరింగ్, సురక్షితంగా సెర్చ్ చేయడం ఎలా అని తెలుసుకోబోతున్నాం. Google Search గురించి అందరికీ తెలుసు కదా. మనం రోజు ఎన్నో విషయాలు Google లో సెర్చ్ చేస్తుంటాం. కానీ కొన్ని అనుకోని సెర్చ్లు మన జీవితాన్ని ప్రమాదంలో పడేస్తాయి. ఈ రోజు మనం Google Search ద్వారా కలిగే ప్రమాదాలను తెలుసుకోబోతున్నాం. ఈ విషయంలో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో, ఏవి సెర్చ్ చేయకూడదో వివరంగా చర్చిద్దాం. భారతదేశంతో సహా ప్రపంచంలోని ఎనభై నుండి ఎనభై ఐదు శాతం దేశాలు Google సెర్చ్ ని ఉపయోగిస్తున్నాయి. కానీ ఈ రోజు మన సమాజం ఎంతో ఆధునికంగా మారిపోతుంది. మీరే చూసుకోండి. మీరు ఒక ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొన్నారని ఊహించుకోండి. మీరు మరియు మీ భర్త ఒక గదిలో, మీ కుమారుడు మరో గదిలో, మీ కుమార్తె మరో గదిలో వారు చదువుకుంటున్నారు. అయితే వాళ్ళు తమ గదుల్లో ఏమి చేస్తున్నారో ఎవరికీ తెలియదు. ఈ రోజు మనం ప్రైవసీ పేరుతో ఒక కొత్త వ్యవస్థను అనుసరిస్తున్నాం. ఒకవేళ మీ కుమారుడి గదికి వెళ్ళాలంటే మీరు తలుపు తట్టి, నాన్న లోపలికి రావచ్చా అని అనాలి. అతను అవును రా అన్నాకే వెళ్ళాలి. మనం ఇప్పుడు ఈ పరిస్థితిని అనుసరిస్తున్నాం. ఇది ఎంతవరకు సరైనది? ఒకరోజు అనుకోని విధంగా మీ ఇంటి తలుపు మోగితే తలుపు తీసి చూస్తే NIA అంటే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఆఫీసర్లు మీ ఇంటి ముందు నిలబడి ఉంటారు. ఆశ్చర్యం కలుగుతుంది కదా. ఏమిటి, మీరేమైనా పెద్ద నేరం చేశారా? మీరు నాకు తెలియదు, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని అంటారు. కానీ మీరు Google లో కొన్ని తప్పులైన విషయాలను సెర్చ్ చేశారని, అందుకే మిమ్మల్ని అరెస్టు చేయడానికి వచ్చినట్లు చెప్తారు. మనం ఈ రోజు A I, deep search, chat G P T గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నాం. కానీ అసలు ఈ టెక్నాలజీ మన కోసం ఎంతవరకు సురక్షితంగా ఉంది? ఒకప్పుడు బాంబులు తయారు చేయడం చాలా క్లిష్టమైన పని. కానీ ఇప్పుడు చిన్న పిల్లలు కూడా Google లో how to make a bomb అని సెర్చ్ చేయగలుగుతున్నారు. ఇది ఎంత ప్రమాదకరమైన విషయం! ప్రపంచవ్యాప్తంగా అన్ని ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ఇటువంటి సెర్చ్లను గమనిస్తూ ఉంటాయి. ఒక వ్యక్తి ఒకటికి రెండు సార్లు బాంబుల గురించి సెర్చ్ చేస్తే అతని వివరాలు ఇంటెలిజెన్స్ ఏజెన్సీలకు వెళ్ళిపోతాయి. ఇది మీ భవిష్యత్తును అంధకారంలోకి నెట్టివేయగల ప్రమాదం. ఈ రోజుల్లో మనం సొంతంగా ఇంట్లో కూర్చొని ల్యాప్టాప్లో ఏదైనా సెర్చ్ చేస్తే ఎవరికీ తెలియదని భావించకండి. మీ ఫోన్ కొనుగోలు చేసినప్పుడు సేల్స్ మ్యాన్ మీరు మీ జీమెయిల్ అడ్రస్ ఇవ్వాలని అడుగుతారు. అదే జీమెయిల్ ద్వారా Google అకౌంట్ క్రియేట్ అవుతుంది.
మీరు Google లో ఏదైనా సెర్చ్ చేసిన వెంటనే అది రిజిస్టర్ అవుతుంది. మీరు చేసిన సెర్చ్ ప్రమాదకరమైనదైతే వెంటనే ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు అలర్ట్ అవుతాయి. ఈ ప్రమాదకరమైన సెర్చ్లలో కొన్ని బాంబుల తయారీ. ఇది చాలా తీవ్రమైన నేరం. మీరు బాంబుల గురించి సెర్చ్ చేస్తే మీపై కేసు నమోదు చేయడం ఖాయం. Child Pornography. మీరు పొరపాటున కూడా ఇలా సెర్చ్ చేస్తే అంతర్జాతీయ నేరస్తుడిగా మారిపోతారు. ఇది ప్రపంచవ్యాప్తంగా అత్యంత తీవ్రమైన నేరంగా పరిగణించబడుతుంది. హ్యాకింగ్. హ్యాకింగ్ అంటే డేటాను దొంగలించడం. మీరేమైనా ఎథికల్ హ్యాకింగ్ అని సెర్చ్ చేసినా సరైన సర్టిఫికేషన్ లేకపోతే అది కూడా నేరమే. పైరసీ. మీ ఫోన్ లేదా ల్యాప్టాప్లో పైరసీ వీడియోలను డౌన్లోడ్ చేయడం కూడా నేరం. అమెజాన్, హాట్స్టార్ వంటి సంస్థలు దీనిపై కఠిన చర్యలు తీసుకుంటున్నాయి. Google సెర్చ్ను సురక్షితంగా ఎలా ఉపయోగించాలి? సురక్షితమైన వెబ్సైట్లు మాత్రమే సందర్శించండి. హెచ్టిటిపిఎస్ ఉన్న వెబ్సైట్లు నమ్మదగినవిగా ఉంటాయి. తప్పని పరిస్థితుల్లో మాత్రమే సెర్చ్ చేయండి. అవసరం లేనప్పుడు అసత్య సమాచారం కోసం Google ను ఉపయోగించకండి. ప్రైవసీ సెట్టింగ్స్ను అప్డేట్ చేయండి. మీ Google అకౌంట్లో ప్రైవసీ సెట్టింగ్స్ను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండండి. తప్పని సమాచారాన్ని మాత్రమే శోధించండి. అక్రమ విషయాలు, నేర సంబంధిత కంటెంట్ సెర్చ్ చేయకుండా ఉండండి. ఫ్యామిలీ, పిల్లలకు అవగాహన కల్పించండి. ఇంట్లో పిల్లలకు Google సురక్షిత వినియోగంపై అవగాహన కల్పించండి. కాబట్టి ఫ్రెండ్స్, మీ బిడ్డలకి, కుటుంబ సభ్యులకు ఈ విషయం చెప్పండి. Google సెర్చ్లో ఏ చిన్న పొరపాటు చేసినా అది మీ భవిష్యత్తును నాశనం చేయగలదనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇలాంటి ముఖ్యమైన విషయాలను మీకు అందించేందుకు మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాము. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.